అందరికీ నమస్కారం. Welcome to BRK. నేను మీ రమ్య. అయ్యప్ప దీక్ష ఈ సందేహం అందరికీ ఉంటుంది. అసలు ఎలా పాటించాలి, ఎవరు వేసుకోవాలి, ఎవరు వేసుకోకూడదు, అలాగే ఎలాంటి నియమాలు పాటిస్తే మంచి జరుగుతుంది. అంటే అయ్యప్ప దీక్ష అనగానే చాలా శుభ్రంగా ఉండాలి అని అందరికీ తెలుసు. కానీ ఎలాంటి నియమాలు పాటిస్తే ఆ శుభ్రతకు ఒక 100% అవుతుంది అన్నది ఎవరికి తెలీదు. సో ఆ ప్రశ్నలన్నింటినీ కూడా నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు ఫస్ట్ ఎవరు తీసుకోవాలి? అంటే ఆడవారికి తీసుకోవడానికి అనుమతి ఉంటుందా ఉండదా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అయ్యప్ప స్వామి దీక్ష అనేటువంటిది ఆడవాళ్ళు తీసుకోవచ్చా, ఎవరు తీసుకోవచ్చు అని కదా ప్రశ్నమ్మ. ఇక్కడ అయ్యప్ప స్వామి దీక్ష అనేటువంటిది ఏమిటంటే అమ్మా, చిన్న పిల్లలుగా ఎవరైనా ఉంటే ఆడపిల్లలైనా తీసుకోవచ్చును. అంటే ఏమిటి అంటే రజస్వల అనేటువంటిది కాని అమ్మాయిలు ఉంటే, లేదా అంటూ ముట్టు అనేటువంటిది పోయింటాయి చూడండి, కొంత వయసు వచ్చిన తర్వాత ఇది లేదు, పోయింది, అవి రావటం లేదు, నెలసరి అనేటువంటిది రాదు అని అనుకున్నటువంటి వాళ్ళు తీసుకోవచ్చు. ఇది అయ్యప్ప స్వామి యొక్క దీక్షకు సంబంధించినటువంటి నియమాలు. అయ్యప్ప స్వామి అంటే ఏమిటి అంటే ఇక్కడ ఒక రకంగా పరమేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు ఇద్దరూ కలిసి ఉండేటువంటి అనుగ్రహం. మనకేమిటి, ఒక రకంగా భోగాలనిచ్చేటువంటిది విష్ణువు, ఇంకొక రకంగా ఏదైనా మన కోరికలను నెరవేర్చి ఆయుష్కారకుడు, ఆరోగ్యాన్ని ఆయుష్ను మనకు పెంచేటువంటిది పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము. ఇద్దరి యొక్క అనుగ్రహము ఉండాలి. అందుకే నర నారా మామూలుగా శివకేశవులకు భేదము లేదు అనేటువంటిది మనకు మొదటి నుంచి చెప్తుండేది. మామూలుగా శివుడు కేశవుడు వేరువేరు కాదు, ఇద్దరు ఒక్కరే అనేటువంటి భావనతో మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం. అలా ఇద్దరి యొక్క అనుగ్రహము అనేటువంటిది అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం. అందుకని అయ్యప్ప స్వామి దీక్ష అనేటువంటిది 41 రోజు మండలం అంటారు దాన్ని. ఏదైనా ఒక మండల పర్యాయము అనేటువంటిది చేస్తే ఆ దీక్షకు యోగం. ఈ మాల వేసుకున్నటువంటి వాళ్ళు రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయాత్ పూర్వమే మామూలుగా స్నానం అది చేసి సహజముగా అయ్యప్ప స్వామి యొక్క భజన నామాలు అవి చేస్తూ చెప్పులు వేసుకోకుండా దీక్షగా ఫలానా వస్త్రాలు అంటే శనేశ్వరుడి యొక్క ఇదితో నల్లని వస్త్రాలు, లేదా కొంచెము ఏవో వాళ్ళు కొంచెం ఎక్కువసార్లు వెళ్ళుంటారు కాబట్టి మామూలుగా కాషాయ వస్త్రాలని, ఇంకొకటి నీలం వస్త్రాలు అని ఇలా ఏదో పెట్టుకున్నారు ఇన్నిసార్లు వెళితే అట్లా. ఒక పద్ధతి, ఒక ప్రామాణికము, ప్రతిదానికి ఒక ఇది ఉండాలి అని. అలా నల్లటి వస్త్రాలు ధరించటం, జుట్టుకు నూనె పోసుకోవటము కానీ, నూనె పూసుకోవటము కానీ, దువ్వుకోవటము కానీ, దువ్వెన పెట్టడము కానీ ఉండొద్దు.
ఉండొద్దా గురుగారు?
ముఖానికి పౌడర్ పూసుకోవటము కానీ ఇలాంటివి ఏమీ ఉండొద్దు. అంటే అవన్నీ త్యజించటం, ఏమీ వద్దు. గంధం పెట్టుకోవడం, స్నానం చేయటము, గంధం పెట్టుకోవడము, బొట్టు పెట్టుకోవడం, ఇంతే.
అంటే గురుగారు ఈ రోజులలో 41 రోజులు జుట్టు పైన కోంబు చేయకుండా ఉంటారా గురుగారు?
ఉండాలి, దాని అర్థమే అది. దువ్వుకోకుండా మామూలుగా ఏవి మామూలు వ్యక్తులు చేసే ఒక దీక్ష అని ఎందుకంటున్నాము?
అవును. మామూలు.
ఇప్పుడు మీరు ఒక్కటి గమనించండి, మనము కొంతమందిని చూస్తాం, జడలు కట్టినట్టుగా ఉంటాయి వెంట్రుకలన్నీ కూడా, అవన్నీ కూడా బాగా ఇలా తొట్టి తొట్టిగా అంతా ఇదైపోయి ఉంటాయన్నమాట, చుండ్రుకుపోయి ఎలా అంటే అలా ఉంటాయి.
అవును.
వాళ్ళందరికీ ఏమిటి అంటే అది దేవుడి యొక్క అనుగ్రహం అని మనం చెప్పుకుంటాం. అలా ఉండటంలో భగవద్ అనుగ్రహం పరిపూర్ణముగా ఉంటుంది వాళ్ళ యందు అనేటువంటిది ఒకటి ప్రామాణికంగా మనం తీసుకుంటాం. మామూలు వ్యక్తులు కదా, మనం మామూలుగా సోగ్గా తూకోవడము, చేయటము, దువ్వెన పెట్టుకోవడము, క్రాఫ్ట్ చేసుకోవడము, పౌడర్ పూసుకోవడము, బొట్టు పెట్టుకోవడము, గంధం పెట్టుకోవడము మామూలు వ్యక్తులను చేస్తాం. ఆ సందర్భంలో చెయ్యకుండా మామూలు వ్యక్తులు అనేటువంటి మనము అనేది మర్చిపోయి ఇది మనము దేవుడి కోసం మనం చేస్తున్నాము, మనము దీక్ష అనేటువంటిది తీసుకున్నప్పుడు దీక్షకు సంబంధించినటువంటి నియమాలు పాటించాలిగా.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే చాలా న్యాచురల్గా ఉండాలి అని అంటే మరి షాంపులు, సోప్స్ కూడా పెట్టాల్సిన అవసరం లేదా తలస్నానం చేసేటప్పుడు?
పెట్టకూడదు కదా, అవన్నీ పెట్టరాదనే కదా అనేది.
ఆహా!
ఉత్త నీళ్లు పోసుకోవటమే, సబ్బు దిక్కోకూడదు. సబ్బు దిక్కుంటున్నారు మరి వాసన రామా అంటే వాసన వస్తున్నాము లేదా, అదే కదా దీక్ష యొక్క గొప్పతనము. అయ్యప్ప స్వామి నిజమైన దీక్ష చేసేటువంటి వాడు సోపు వాడకపోయినా, జుట్టు మీద దువ్వెన పెట్టకపోయినా యథావిధిగా బాగుంటాడు, ఆరోగ్యవంతంగా ఉంటాడు. ఊరికే నీళ్లు పోసుకోవటమే అంతే. సబ్బు దిక్కోవటము, షాంపూ దిక్కుంటున్నాను చేస్తున్నాం ఈ రోజుల్లో, అవన్నీ చేయకపోతే ఎట్లా అంటే రోజులు ఏవైనా కావచ్చు, దీక్ష అనేటువంటిది మనము పెట్టుకున్నప్పుడు సరే తిక్కుకుంటున్నారు సబ్బు సందర్భాన్ని బట్టి, ఎందుకంటే దుమ్ము ధూళి అంతా ఉంటుంది కాబట్టి ఇలా అని. అందుకనే ఏం చెప్పారు అంటే మామూలుగా పారేటువంటి నదీ ప్రవాహములో చేయాలి అనేటువంటిది చెప్పారు. బావుల దగ్గర నీళ్లు తోడుకొని చెయ్యాలి అని చెప్పారు. ఇలాంటి సందర్భాల్లో చేసినప్పుడు వాటికి మనం ఏమీ అసలు షాంపూలు అవి ఇవి ఏం పెట్టక్కర్లేదు, అసలు పెట్టకూడదనే ఉంది. అయితే సరే పెట్టుకుంటున్న సందర్భానుసారం కొన్ని కొన్ని, పూర్తి అన్నీ లేకపోయినా. ఆ తర్వాత భిక్ష కూడా, ఇక్కడ భిక్ష అని వాడతాం మనం, టిఫిను భోజనం అనే పదాలు రావు ఇక్కడ. అయ్యప్ప స్వాములు అంటే భిక్ష. ఆ భిక్ష అనేటువంటిది ఏమిటి అంటే మధ్యాహ్నం పూట కొంత, రాత్రిపూట కొంత శరణాలు అనేటువంటివి ఉంటాయి, అయ్యప్ప శరణాలు. ఎందుకంటే భోజనకాల సమయంలో భగవన్నామ స్మరణ చేయడం అనేది అనాది నుంచి వస్తూ ఉండేటువంటి సాంప్రదాయం. అలాగే ఇక్కడ కూడా శరణు, అయ్యప్ప స్వామి యొక్క శరణు ఘోష అనేటువంటిది చెప్పుకోవటము, ఆ భిక్ష అల్పాహారముగా తీసుకోవటము. మన ఇదిలో ఏమిటి అంటే ఎక్కువ శాతము ఏల్నాటి శని, అర్ధాష్టమ శని ఇవి ఉండేటువంటి వాళ్ళు కూడా ఇటువంటి అయ్యప్ప స్వాములను పిలిచి భిక్ష అనేటువంటిది ఎప్పుడైతే వాళ్ళు ఇంట్లో నిష్టగా చేసి వాళ్లకు ప్రసాదిస్తారో, ప్రసాదములాగా పెడతారో, ఈ ఏల్నాటి శని ప్రభావము, అర్ధాష్టమ శని ప్రభావము కూడా పోతుంది అనేటువంటిది కూడా ఉన్నది.
గురుగారు, చిన్న సందేహం. ఇప్పుడు ఆంజనేయుని దీక్ష తీసుకున్నా సరే, భవానీ మాత దీక్ష తీసుకున్నా సరే, మనము 11 రోజులకు, 21 రోజులకు ఇట్లా పెట్టుకోవచ్చు. అంటే మనకు సానుకూలంగా ఉండే రోజులు పెట్టుకోవచ్చు. కానీ అయ్యప్ప దీక్ష మాత్రం 41 రోజులు కంపల్సరీ పాటించాలా?
అయ్యప్ప మామూలుగా ఆంజనేయ స్వామి దీక్ష అయినా భవానీ దీక్ష అయినా కూడా 41 రోజే ఉండేది. ఏదైనా మండలము అంటే 41 రోజే. మీరు వాడినటువంటి మాటలో ఏమిటి అంటే అనుకూలము, మన అనుకూలము కాదు, శాస్త్రము అనుకూలం ఏం చెప్పిందో అది పాటించాలి. కానీ నాకు అనుకూలం లేదు, నాకేదో ఎమర్జెన్సీగా అక్కడ ఇవేది ఉంది, ఇక్కడ ఇవేది ఉంది, అవన్నీ పెట్టుకొని నేను దీక్ష చేస్తాను అంటే అలా కాదు.
కాదు గురుగారు, కొంతమంది 9 రోజులకు ఉంటారు, కొంతమంది 11 రోజులకు ఉంటారు. కానీ అయ్యప్ప స్వామిది మాత్రం 41 రోజులు ఉంటుంది కదా.
అదే అంటున్నానమ్మా నేను, ఏ దేవుడికి కూడా 9 రోజుల దీక్ష అని లేదు. ఏ దేవుడికైనా 41 రోజే ఉండేది. అదే మండలం అంటారు, మండల దీక్ష అంటారు దాన్ని.
ఓకే.
ఇప్పుడు మనం ఒక ప్రతిష్ఠ చేసామనుకోండి, దేవతా విగ్రహ ప్రతిష్ఠ చేస్తే 41 రోజుకు మళ్ళీ చేస్తాం దానికి పునః మండల పూజ అని ఉంటుంది.
ఆ మండలమే ఈ మండలం.
<laughs> ఓకే.
ఆ 41 రోజు ఉంటేనే దానికి పూర్ణత్వం అవుతుంది. నేను 21 రోజే ఉంటా, నేను 11 రోజులే ఉంటా, నా అవసరం కొద్దీ 9 రోజులే ఉంటాను అంటే నువ్వు పాత్ర చెంచా తీసకపోతే సముద్రంలో నీళ్లు దండిగా ఉంటాయి కానీ నీకు చెంచానే వస్తుంది. నువ్వు ఎంత దీక్ష ఉంటే అంతే పుణ్యం వస్తుంది. పరిపూర్ణత్వముగా, శ్రద్ధగా, భక్తితో, ఆర్తితో, జిజ్ఞాసతో మనం ఎప్పుడైతే ఆ అయ్యప్ప స్వామి దీక్ష అనేటువంటిది 41 రోజు పరిపూర్ణముగా ఉండి చేసుకుంటారో పరిపూర్ణమైన అనుగ్రహము లభిస్తుంది.
గురుగారు, ఒక లాస్ట్ డౌట్. ఇప్పుడు మనం కుటుంబంలో ఉన్నప్పుడు అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, అయ్యప్ప మాల వేయాలి అని అనుకుంటారు. అంటే కొంతమందికి నెలసరి రావచ్చు, లేకపోతే భార్య ప్రెగ్నెంట్గా ఉండొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్లలో కూడా దీక్ష వేయడానికి అవకాశం ఉందా? అంటే అలా వేయవచ్చా?
భార్య ప్రెగ్నెంట్గా ఉంటే వెయ్యాలి అని అనుకోవడం కరెక్ట్ కాదు. అప్పుడు పనికిరాదు.
ఎందుకు గురుగారు?
అప్పుడు పనికిరాదు. ఎందుకంటే భార్య గర్భములో పిండము ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది. ఆ పిండము ఎదుగుదల దేంతో? తన మలమూత్రములతో తానే ఇదవుతూ ఉన్నప్పుడు ఇతనికి, తండ్రికి అది కరెక్ట్ కాదు. అందుకే కొన్ని సందర్భాలలో నెల పూర్తి నెలలు నిండినటువంటి ఆమె పెళ్ళే చూడకూడదు, వివాహం అనేటువంటిది తలంబ్రాలు అవి చూడరాదు అని శాస్త్రం చెప్పారు. దానికి ఒక కథ ఉన్నది తర్వాత. ఇక్కడ అందుకని భార్య నెలసరిగా నిండు నెలలతో ఉన్నప్పుడు చేస్తే పనికిరాదు. ఒకటి. రెండవది, ఇంకా పిల్లలు ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా అంటే ఉంటారు. అందరినీ స్వామి అనేటువంటి పదం వాడాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తున్నదంటే, ఎవరిలో చూసినా, బిడ్డలో చూసినా, భార్యలో చూసినా, తల్లిలో చూసినా, ఎవరిని చూసినా నాకు అయ్యప్ప స్వామే కనపడాలి సర్వాంతర్యామి అన్ని చోట్ల. నేను అయ్యప్ప స్వామినే భావిస్తున్నాను. నేను ఇప్పుడు భార్యను భార్యగా చూసే అవకాశం లేదు అక్కడ. స్వామి అని కొంతమంది భార్య స్వామి అనేదో పిలుచుకుంటుంటారు. అట్లా కాదు, స్వామి అనే పిలవాలి. ఆడవాళ్ళనైనా మగవాళ్ళనైనా స్వామి అంతే. భార్యను కూడా, భార్యలో కూడా అయ్యప్ప స్వామినే చూడాలి. అలా చూడగలిగి చేసుకుంటేనే దీక్ష యొక్క ఫలితము పరిపూర్ణంగా మనకు లభిస్తుంది.
అంటే నెలసరి ఉన్నప్పుడు చేసుకోవచ్చా? దూరం ఉండో
చేయడానికి ఆమె ఆ నెలసరి అక్కడ ఇంట్లో ఉండటానికి అవకాశం లేదు. అలా ఏదైనా ఇబ్బందులు వస్తాయి అని అనుకుంటే ముందే పక్కన ఉండటం అనేటువంటిది మంచిది. ఆ 5 రోజులు అయిన తర్వాత, 5వ రోజు స్నానం అయిన తర్వాత, ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత మళ్ళీ అయ్యప్ప స్వామి దీక్ష మాల వేసుకున్న తనని ఇంటికి పిలిచొచ్చు.
అంతే. ఒకే ఇంట్లోనే ఉండకూడదు. నేను చూడలేదు కదా, మరి మాకు వసతి లేదు కదా అంటే అలా కాదు, పక్కన ఉండాల్సిందే. అదే అయ్యప్ప స్వామి దీక్షలు చెప్పిండేటువంటి. రోజు అందరూ పోట్లాడుతున్న కారణం ఏమి? ఆడవాళ్ళు ఎందుకు పోకూడదు, ఆడవాళ్ళు ఎందుకు పోకూడదు, ఎందుకు పోవాలా? అసలు ఆడవాళ్ళు నెలసరి ఉండేవాళ్ళు మేము పోవాలనేటువంటి పదం ఎందుకు, ఎందుకు పోవడం ఎందుకు?
అంటే చిన్నపిల్లలైతే వెళ్ళొచ్చు.
చిన్నపిల్లలు వెళ్ళవచ్చును, వెళ్ళొచ్చును, పెద్దవాళ్ళు వెళ్ళవచ్చు, అవి నెలసరి లేనటువంటి వాళ్ళు వెళ్ళవచ్చు. అంతే. మరి కొన్నిటికి కొన్ని నియమాలు అనేటువంటివి పెట్టినప్పుడు ఆ నియమాన్ని ఎప్పుడైతే మనం పాటిస్తామో అదే కదా భగవంతుడికి మనం ఇచ్చేటువంటి ఇది. నేను పాటించను, నా బుద్ధి పుట్టినట్టుగా నేను చేస్తాను అన్నప్పుడు ఇంకా భగవంతుడికి మనం ఇచ్చేటువంటి ఇదేముంటుంది? ఇంకా అవి పాటించే విధానంలో శాస్త్రం ఏం చెప్పిందో శాస్త్ర ప్రకారంగా పోవాలి మనం. శాస్త్రం నువ్వే కదా రాసినావు అంటే రాజ్యాంగం కూడా మనమే రాసుకున్నాం, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలనే రాసుకుంటాం, అందరికీ మేలు జరగాలని కదా రాసుకుంటాం. మరి దాన్ని మనమే తీసేస్తే మన ఇంటికి మనమే తాళం వేసుకుంటాము. మనమే కదా తాళం వేసినామని తెరిచి పండుకుంటున్నామా? దొంగల చెత్త ఊరు ఎందుకు వేసుకుంటున్నాం తాళం? భద్రత కోసం వేసుకుంటున్నాం. మన ఇంటికి మనం ఎందుకు వేసుకుంటున్నాం? మన నియమాలు మనం ఎందుకు పాటిస్తున్నాం?
భద్రత.
మన కోసమే పాటిస్తున్నాం. దాన్ని వితండవాదనకు పోరాదు. శాస్త్రం ఏం చెప్పిందో అది పాటించాలి, అదే చెప్తాం.
గురుగారు, ఇంకో అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? నార్మల్గా అయ్యప్ప దీక్ష వేసుకున్న వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎవరో చెప్తూ ఉంటే విన్నాను, ఎలాంటి ఫీలింగ్స్ కానీ మామూలు వ్యక్తికి ఉన్న ఎలాంటి ఫీలింగ్స్ రావంట, ఓన్లీ అయ్యప్ప అది ఒక్కటి మాత్రమే ఉంటుందంట.
అదేమ్మా, అలాగే చేస్తాడు అయ్యప్ప స్వామి. భగవంతుడు అనేటువంటి వాడిని ఎప్పుడైతే మనము దాంట్లో మనం ఎందుకు వేసుకుంటున్నాము ప్రతి సంవత్సరము అంటే, ప్రతి మనిషికి కూడా ఎన్నో కొన్ని అలవాట్లు ఉంటాయి. ఆ అలవాట్లు మానుకోవాలి. 41 రోజు దీక్ష వేసుకున్న తర్వాత ఆ 41 రోజు ఏదైతే పాటించినామో మామూలుగా కూడా అదే అలవాట్లు మనం పాటించుకోవాలి. అంటే భార్యను స్వామిని పిలవాలని కాదు దాని అర్థం. అంటే మనకి ఏదైనా కొన్ని అలవాట్లు ఉంటాయి, కొంచెం వ్యసనాలు ఉంటాయి. ఆ వ్యసనాలను మర్చిపోవటం, ఆ దుర్గుణాలను మనం కాదనుకోవటం, వదులుకోవటం.
గురుగారు, అయ్యప్ప దీక్ష గురించి ప్రతి చిన్న విషయాన్ని కూడా అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పారు. అండ్ ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.